రాజారాం చెప్పండి, చెప్పండి. రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం.
రఘుపతి రాఘవ
తర్వాత ఏంటి?
ఈశ్వరి అల్లా తేరే
ఎలాగా నిరూపించు?
ఈశ్వర అల్లా. ఈశ్వరి అల్లా తేరే.
అదే నిరూపించండి.
So we cannot imagine that, no, where the Lord is there. అది తెలియదు కదా.
See, only you say, I say, she say, he say. Because we believe in Ishwara, we say God can be called even Allah or Jesus because we are Hindus. Can you make them to tell the same? Only love should not be one side, respect not in one side, correct? I call you Andi. You also must call. I respect you, no?
Thank you.
You must, correct? You say, see, maybe you have to go. You have to go, maybe. అవునా కదా? నేను మిమ్మల్ని సార్ అంటుంటే, మిమ్మల్ని అండి అంటుంటే మీరేమనాలి కదా?
సేమ్.
అందుకే నేను ఇంగ్లీషు తెలుగులో ఏం చెప్తానంటే, పుచ్చుకున్నాను.
సార్ సార్
ఇంగ్లీషు తెలుగులో ఏం చెప్తానంటే, I call you అండి till you call me అండి. If you say ఆరా, అది సే పారా, నాట్ రారా. అదే గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకునేది. మనమేమో వాళ్ళ దాంట్లో కూడా దేవుడు ఉన్నాడని ఇలా ఇలాగా ఫ్లయింగ్ కిస్సులు, కేకులు ఇట్టే కేకలు మనం ఇస్తున్నాం రెస్పెక్ట్. వాడేమో మీ దేవుడు సాతాను అంటాడు, మీ దేవుడు బొమ్మ అంటాడు. వాడు నీకు బయ్య ఎలా అయ్యాడు, నీ అయ్యా అని తిట్టాలనిపిస్తుందా లేదా?
అదేలే.
అవునా? వాడు తినే దాంట్లో ఉమ్ముతున్నాడు, తాగే దాంట్లో ఉమ్ముతున్నాడు, ఇది ఇది కలుపుతున్నాడు. వాడి దగ్గర ఎలా కొంటావు? వాడి దగ్గర ఎలా తింటావు?
అదేలే.
వాడు అమ్మవారికి పెట్టిన మాంసం వాడు తింటావు, నువ్వు వాడి దగ్గరికి వెళ్ళి అలా అయిందా అని ఎలా అడుగుతావు?
అదేలే.
సిగ్గుండక్కర్లే. ఈశ్వరుణ్ణి అల్లా అని, యేసు అని, రామ అని చాలా పేర్లతో పిలవచ్చని ఒక హిందూగా మనం అందరం ఒప్పుకోగలం. వాడితో చెప్పించు,
కరెక్ట్.
అవునా?
కరెక్ట్.
కాబట్టి ఈ దరిద్రాన్ని సెక్యులరిజం అంటారు. సెక్యులరిస్ట్ అంటే ఎవరు అనుకుంటున్నావు? మనకి రోడ్డు పక్కన ఆగినప్పుడు డబ్బులు అడుగుతుంటారు తెలుసా? ఎవరు?
వాళ్ళు కొజ్జా వాళ్ళు.
వాళ్ళని కొజ్జాలు అనకూడదు. ఇక్కడ పుట్టి ఈ దేశాన్ని వ్యతిరేకంగా పనిచేస్తుంటారే వాళ్ళని కొజ్జాలు అనాలి. వాళ్ళు కనీసం కట్టుబొట్టన్నా సక్రమంగా ఉంటారు కదా.
అదేలే.
నువ్వు అబద్ధాలు ఆడతావు, అవునా? Every secularist is a కొజ్జా because is telling lies, telling lies. కొన్ని ప్రూవ్ చేస్తావా?
లేదు.
ఉందా? 10 లక్షలు ఇస్తా, చేయండి.
చెప్పలేం.
అది ప్రూవ్ చేస్తావా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు నాకు తెలియదు, నేను చెప్తాను, మీరు అందరూ చెప్తారు. నాకు రాముడు ఇష్టం, ఆవిడ కృష్ణుడు ఇష్టం, ఆయన శివుడు ఇష్టం, ఆయనకు హనుమంతుడు ఇష్టం. నేను నమ్మే రాముడిని, శివుణ్ణి, హనుమంతుడిని ఇతరులు నమ్మకపోయినా నాకేం అభ్యంతరం లేదు అని మనం చెప్పగలంగా? ఒకసారి వాళ్ళతో చెప్పించు.
చెప్పరు.
మొత్తం ప్రపంచ శాంతి ఎందుకు రాదు చూద్దాం. ఒకసారి చెప్పించండి. నేను నమ్మే అల్లాని, నేను నమ్మే యేసుని ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు, ఒకసారి చెప్పించు. ప్రపంచ శాంతి అలా సెకండ్స్లో వచ్చేది. కొత్త దేశాలు పుట్టవు, పాత బస్తీలు పుట్టవు. అందుకని ఒకే నినాదం, ఒకే విధానం. సర్వే జన సర్వే జన ఇందులో మతం ఉందా?
సుఖీ భవ. సుఖినే భవ. లేదు సార్.
కులం ఉందా?
లేదు.
ప్రాంతం ఉందా?
లేదు.
భాష ఉందా?
లేదు.
కాబట్టి ప్రపంచం బాగుండాలంటే భారత్ బాగుండాలి, భారత్ బాగుండాలంటే మనం బాగుండాలి, మనం బాగుండాలంటే మన ధర్మాన్ని మనం తెలుసుకుని ఆచరిస్తూ ప్రచారం చేయాలి. రాముడు పుట్టిన నేల ఇది, రామాయణం పుట్టిన నేల ఇది, వ్యాసుడు వాల్మీకి పుట్టిన నేల ఇది, మహాభారతం పుట్టిన నేల ఇది, మహాభాగవతోత్తములు పుట్టిన నేల ఇది. నీకెవ్వరు తెలదు, నీకు డొక్కా సీతమ్మ తెలియదు, ఎక్కడో చెక్కలదే ఏగో యుగోస్లేవియా నుంచి వచ్చి మతం మార్చింది తెలుసు నీకు. నీకు రంతిదేవుడు తెలీదు, నీకు విభీషణుడు తెలీదు.
అవును.
మారాల్సింది ఎవరు?
మనం.
మనమేనా? మాట్లాడాల్సింది ఎవరు?
మనమే.
ఆలోచించాల్సింది ఎవరు?
మనమే.
పరిశీలించాల్సింది ఎవరు?
మనమే.
ఇవన్నీ చేయకపోతే నాశనం అయిపోయేది ఎవరు? అందుకనే చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. ప్రయాగరాజ్ కీ, మహాకుంభ్ కీ జై శ్రీరామ్. కలుద్దాం తల్లి.